అంటే ఈ విధంగా
మీ బ్యాక్ వెళ్ళిపోండి.
One point eight two R M B. అది సబ్వే అంటే మనకి
చాంగ్చున్ ఐస్ అండ్ స్నో ఫెస్టివల్కి వచ్చి చాంగ్చున్లోన ఈ హోటల్ అనేది మేము తీసుకున్నాము, సూపర్ ఎయిట్ హోటల్. ఇది ట్రిప్ డాట్ కామ్లోన బుక్ చేసాము. యాక్చువల్గా చాంగ్చున్ ఒక ఫోర్ డేస్ ట్రిప్కి అయితే వచ్చాము. మళ్ళీ రీచెక్ చేసుకుంటున్నాము, అంటే ఈ హోటల్ ఇదా ఇది కాదా అనుకొని.
First day
మా వారికి బ్యాంక్ పని అనేది ఉండేది. అంటే బ్యాంక్ పని ఫినిష్ చేశాక మేము హోటల్ అనేది బుక్ చేసుకున్నాము. బుక్ చేసేసి డైరెక్ట్ ఈ లొకేషన్ అంటే ట్యాక్సీ వాడికి లొకేషన్ చెప్పేశారు అనుకోండి, అంటే లొకేషన్ చెప్పేస్తే వాడు డైరెక్ట్ హోటల్ దగ్గరికి తీసుకొచ్చాడు. నేను అందులోన కొన్ని అంటే ఫొటోస్ అనేవి చూసాను, అంటే సూపర్ ఎయిట్ హోటల్ ఫొటోస్. ఇక ఫొటోస్ కూడా బాగున్నాయి. హోటల్లో మాకు ప్రైస్ వచ్చేసరికి ఆ రోజు So four days ఉన్నాం కాబట్టి మాకు మొత్తము టూ ఎయిటీ యువన్ అనేది పడింది.
seventy yuan per day. అదే రోజు ఈవినింగ్
మేము ఒక పెద్ద షాపింగ్ మాల్కి వచ్చాము. షాపింగ్ మాల్లోనే ఇక సెకండ్ థర్డ్ ఫ్లోర్లోనే ఇది ఉంది. అంటే ఇది ఒక పెద్ద గేమింగ్ ఏరియా. ఇక్కడ ఎలాగనుకోనంటే అంటే ఒక గన్ అనేది వాళ్ళు ఇస్తారు. అంటే మనకి టూ గన్స్ అంటే టూ పర్సన్స్కి టూ గన్స్ అనేది ఇచ్చున్నారు. ఇంకా అటు సైడ్ ఇక లైవ్గా మనతో పాటు ఇక టూ పర్సన్స్ అనేవి ఉంటారు. అంటే అది అంటే వాళ్ళు షూట్ చేస్తుంటారు, ఇక మనం ఇటు సైడ్ నుంచి షూట్ చేయొచ్చు. గేమ్ గేమ్ అనేది చాలా ఫన్ అయితే అనిపించింది.
స్టాప్ అన్నాడు.
గన్లోన బుల్లెట్స్ అనేవి కంప్లీట్ అయిపోతే ఇక గేమ్ అనేది ఓవర్ అయిపోయినట్లు. మా బాబు అయితే పట్టుకోలేకపోతున్నాడు, అసలు అంత పెద్ద గన్ అనేది ఇచ్చారు. ఇక్కడ మా వారు ఇక గన్లోన బుల్లెట్స్ చూడడానికి ఆ బుల్లెట్స్ చాలా చిన్నగా ఉన్నవి, కానీ షూట్ చేసేటప్పటికి చాలా గట్టిగా తగులుతుంది.
ఫిల్ చేస్తున్నారు. బై మిస్టేక్లీ
మా బాబు మా బాబు గన్ షూట్ చేయడం స్టార్ట్ చేశాడు. అదైతే డైరెక్ట్ నా కన్నుకే తగిలింది, చాలా గట్టిగా తగిలింది. నెక్స్ట్ డే మేము అంటే ట్రావెల్ అనేది ఎలా చేస్తున్నాము చైనాలో, ఇది కంప్లీట్ వీడియో. ఫస్ట్ అయితే మేము ఒక సబ్వే అనేది తీసుకున్నాము. హోటల్ నుంచి దగ్గరలోనే ఈ సబ్వే అనేది ఉంది. ఐఫోన్లోన మ్యాప్స్ అనేది ఉంటుంది. అది మ్యాప్స్ ఓపెన్ చేసుకొని మనం ఇక డైరెక్ట్గా ఇక చూడొచ్చు అనమాట. అంటే మనము మనము అంటే ఎలా ట్రావెల్ అనేది కంప్లీట్గా ఎలా చేయాలి ఏంటి అనేది.
మ్యాప్ పట్టుకొని అయిపోయింది.
ఫస్ట్ అయితే ఇది ఒక సబ్వే అనేది ఎక్కాము, అంటే జియఫాంగ్వే అవెన్యూ దగ్గర దిగి
సో
డోర్స్ క్లోజ్ అయిపోయింది.
ఇంకా మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ సబ్వే అనేది తీసుకోవాలి. మళ్ళీ అంటే ఎగ్జిట్ ఎక్కడ తీసుకోవాలి, ఎంట్రీ ఎక్కడ తీసుకోవాలి, ఇవన్నీ ఏంటంటే ఒక దాంట్లోనే మొత్తం క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేస్తూ ఉంటారు.
చైనాలో చాలా ఈజీ, ఎవరిని అడగవసరం లేదు. మనం ఫస్ట్ మనము మొబైల్లో తీసుకుని ఐఫోన్ అయితే ఇంకా చాలా ఈజీ. ఓకే, దాంట్లో మ్యాప్ ఉంటుంది. మ్యాప్లో మనం ఏంటంటే ice and snow new world అనుకుంటామంటే మనకి మ్యాప్ చూపిస్తుంది. ఆ మ్యాప్లో మనకి త్రీ టైప్స్ చూపిస్తుంది. ఒకటి వస్తేవాడికి బస్ వే, ఇంకొకటి ట్రైన్, అదే ట్రైన్ అంటే సబ్వే ఏంటి, ఇంకొకటి ట్యాక్సీ. మూడు వేలు చూపిస్తుంది. సో ట్యాక్సీ మనకి చాలా కాస్ట్ ఉంటుంది. సో మనము జర్నీ చేయాలి, మనకు టైం ఉంది అనుకుంటే మనం సబ్వే తీసుకోవడం బెస్ట్. బస్ కన్నా సబ్వే అనేది చాలా ఈజీ.
వెయిట్ కన్నా.
ఓకే, దాంట్లో ఫస్ట్ ఓకే మనం సబ్వే తీసుకున్నాం కదా, దాంట్లో ఇప్పుడు మనం ఇక్కడ తీసుకుంటే ఈ విధంగా ఉంటుంది అవే. ఇప్పుడు ఓకే, ఇప్పుడు మనం ఎక్కడ దిగాలి?
ఉమ్,
ఇక్కడ ఫస్ట్ ఎక్కాము సంగ్లీ పార్క్ లైన్ ఎక్కాము.
ఉమ్.
ఇక్కడ ఎక్కి మనము లైన్ వన్ ట్రైన్ తీసుకున్నాము. తీసుకొని జేఫాంగ్ యావరేజ్ ఇక్కడికి వచ్చి దిగాము. ఇక్కడ నుండి లైన్ టూకి మారాలి. లైన్ టూకి మారి మనము డొంగ్ ఫెంగ్జాంగ్ స్క్వేర్కి వెళ్ళాలి. అక్కడ నుండి సెవెన్ టాప్స్ ఉంది. ఇక్కడ డొంగ్ ఫెంగ్జాంగ్ స్క్వేర్లో దిగి డొంగ్ ఫెంగ్జాంగ్ స్క్వేర్ నుండి మనము టువర్డ్స్ తియాన్ తియాన్ దింగ్ ఓకే ఇక్కడ దిగుతాం.
అది కాదు, అది మంద కాదు. ఉమ్,
ఓకే, తియాన్ దింగ్ సన్ ఇక్కడ దిగి మనం ఇక్కడ నుండి ఎగ్జిట్ అయిపోయి ఏంటి, సో మనం అక్కడ నుండి ఒక వన్ పాయింట్ టూ కిలోమీటర్స్ ఉంటుంది, మనం వెళ్ళిపోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయిపోయింది.
ఓకే.
ఎగ్జిట్ సిడిఈ. ఓకే, మనకి ఇక్కడ ఏమి ఇచ్చాడు?
ఉమ్. బేబీ బేబీ అడుగు పట్టండి. ఆ, సరే పదండి పదండి.
సరే, exit D
ఉమ్.
walk two fifty meters ఎంత క్లియర్గా చూపిస్తుందండి.
ఉండు ఉండు, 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 ఉండు. ఆ. ఉమ్. మనం ఎక్కడికి వెళ్ళాలి?
నెక్స్ట్ టువర్డ్స్ తియాన్దింగ్ సంగ్.
ఉమ్, ఉమ్.
ఓకే, మనం వచ్చేసాం ఎగ్జిట్ డికి.
కదా, ఎటే వెళ్ళాలి? లైన్. ఆ. కూర్చో. నాన్న కొంచెం ప్లేస్ ఇవ్వు పండు. ఏం చూస్తావు అన్న? వీడియో.
కాలు ఎత్తు.
ఎక్కడికి వెళ్ళాలి బేబీ? ఎగ్జిటా?
సో ఓకేనా, తీసి లోపల పెడితే తీసుకుంటాం. దీని లోపల పెట్టాలి. పెట్టి అది వెళ్ళిపోతుంది రా.
నువ్వే అన్నావు కదా, వెళ్ళిపోతుంది. ఆగు, నేను ఫోటో తీసి. ఇది డి, ఇది ఏ, మనం డి వైపు వెళ్ళాలి. డి ఎక్స్ I T అది అక్కడ రాసి పైన. మనకి బస్సు రూటు, సబ్వే రూట్ రెండు ఉన్నాయి. బస్సు రూట్ ఏంటంటే మనకి just one one point eight two R M B. అది సబ్వే అంటే మనకి ఈచ్ పర్సన్కి త్రీ ఆర్ఎంబి.
దా దా కన్నా ఇట్రా.
సో ఇద్దరికి సిక్స్ ఆర్ఎంబి అవుతుంది. సో మనకి ఈజీ ఏంటంటే సబ్వే అనేది చాలా ఈజీగా ఉంటుంది, కన్వీనియంట్గా ఉంటుంది. మళ్ళీ ఇక్కడ నుండి మళ్ళీ బస్కి వెళ్ళాలి.
హ్మ్.
అదే సేమ్ బస్కి. ఇక్కడ నుండి థర్టీ మినిట్స్ ఉంటుంది బస్సు. సో సేమ్ బస్కి వెళ్ళాలి.
హ్మ్.
ఇక్కడ నుండి two R M B bus.
హ్మ్.
So starting ఎక్కిన టూ ఆర్ఎంబి, మధ్యలో ఎక్కిన టూ ఆర్ఎంబి.
హ్మ్.
ఎలివేటర్ కిందకి చూసారంటే మినిమం వన్ మినిట్ పడుతుంది పై నుండి కిందకి రావడానికి, కింద నుండి పైకి వెళ్ళడానికి.
Hello，朋友，外国的友人，
Don't don't touch, don't touch.
లే
No no no.
冰雪新天地啊！
我我不会说中文。这还
iPhone map పట్టుకొని ఎగ్జాక్ట్ లొకేషన్కి వచ్చేసాము. అంటే బస్ స్టేషన్ నుంచి ఇక బస్ అనేది తీసుకొని ఇక మేము లొకేషన్ దగ్గరికి వెళ్ళాలి.
బస్ స్టేషన్.
అదేనండి Changchun ice and snow world చూడడానికి వెళ్ళాలి.
ఇదే చాంగ్చున్ సిటీ.
అదేంటంటే అంటే సిటీ అవుట్స్కట్లోన అది ఐస్ ఫెస్టివల్ అనేది వాళ్ళు ఆర్గనైజ్ చేస్తారు. సో చాలాసేపు ఇక్కడ అంటే మనం మేము బస్ కోసం వెయిట్ చేసాము. అంటే ఏ నంబర్ బస్ వెళ్తుంది ఏంటి అని.
అప్పటికేనే ఇక లంచ్ టైం అనేది అయిపోయింది.
అంటే అక్కడికి వెళ్ళాక మళ్ళీ లంచ్ చేయగలమా లేదా, అక్కడ దొరుకుతుందా లేదా ఫుడ్ అనేది అదొక డౌట్ ఉండేది. ఫైనల్గా అయితే ఒక ట్యాక్సీకి మాట్లాడుకున్నాము.
చైనాలో ఎలక్ట్రిక్ కార్స్ని ఆహా.
అంటే ఇట్లా ఛార్జింగ్ పెట్టుకుంటారు. ఇవన్నీ ఛార్జింగ్ స్టేషన్స్. ఇంకా ఇక్కడ ఉన్నవన్నీ ఇక ఎలక్ట్రిక్ కార్స్ ఏని.
పద నాన్న. అక్కడ వీచాట్ క్యూఆర్ కోడ్ అనేది ఇచ్చున్నారు.
అంటే ఉన్నారు. ఇది ఫ్రీ కాదనుకుంటాను. ఇక్కడ నుంచి అయితే మా జర్నీ అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి మాకు ఇంకొక వన్ అవర్ అనేది పట్టింది. అంటే ఒక షేరింగ్ లాగా ఇంకా వాళ్ళతో పాటు మేము ముగ్గురము టోటల్ ఒక్కొక్కరికైతే వాళ్ళు ట్వంటీ యువాన్ అనేది తీసుకున్నారు.
ఇద్దరు చైనీస్ అమ్మాయిలు. హలో వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? చూస్తున్నారా? ఈరోజు మేము చాంగ్చున్ ఐస్ అండ్ స్నో ఫెస్టివల్కి వచ్చేసాము. అంటే last year Harbin ice and snow వరల్డ్కి వెళ్ళాము. ఇది మొత్తం అయితే ఇక చాంగ్చున్ ఐస్ అండ్ స్నో అంటే టెంపరేచర్ అనేది ఇక నార్మల్గా ఉంది. లాస్ట్ ఇయర్ లాగా ఈ ఇయర్ అంత ఏ స్నో ఏమి పడలేదు. ఇక ఇప్పుడు టికెట్ అయితే టూ ఫార్టీ అనేది ఉంది. మొత్తం అంటే మొత్తం ఇక వైట్గా ఉంది. చూస్తున్నారా వెనకాల ఇది మొత్తము ఇది మొత్తము ఐస్ ఇంకా స్నోలోనే కట్టున్నారు అనమాట. ముందుకి నేనైతే ఇక వీడియో అనేది చేస్తున్నాను. ఇలాంటివి మనం ఎక్కడ చూడుకుంటాము, ఇదే మొదటిసారి కోసం చూస్తాము.